Team India star batter K L Rahul ఎప్పుడు కూల్ గా, కామ్ గా ఉంటాడు. తన పనేదో తాను అన్నట్లుగా బిహేవ్ చేస్తాడు. పెద్దగా ఏ విషయాల్లోనూ జోక్యం చేసుకోడు. వివాదాలకు దూరంగా ఉంటాడు. క్రికెట్ తప్ప ఇతర విషయాలకు దూరంగా ఉంటాడు రాహుల్. ఇన్నేళ్ల కెరియర్ లో అతడు ఇతరుల మీద సీరియస్ అయిన ఘటనలు లేవు. ఎవరైనా ఏమైనా అన్నా కూడా అతడు పట్టించుకోడు. అలాంటి రాహుల్ సడన్ గా సీరియస్ అయ్యాడు. ఇండియన్ ప్రీమియర్ లీగ్ ఓనర్లపై కేఎల్ రాహుల్ ఇంట్రెస్టింగ్ కామెంట్ చేశాడు. క్రికెట్ అనేది వ్యాపారం కాదంటూ ఫైర్ అయ్యాడు. గేమ్ ను గేమ్ లా చూడాలని అన్నాడు. క్రికెట్ ను ఓ ఆటలాగానే చూడాలని, ఇది వ్యాపారం కాదని అన్నాడు. ప్రతి ఆటగాడికి ఓ బ్యాడ్ డే ఉంటుంది. అన్నిసార్లు ఒకేలా ఆడడం ఎవరికి సాధ్యం కాదు. బిజినెస్ బ్యాక్గ్రౌండ్ కు చెందిన కొందరు వచ్చి ఐపీఎల్ టీమ్స్ ను కొనుగోలు చేస్తున్నారు. ఈ ఓనర్లంతా బాగానే రీసెర్చ్ చేసి జట్టులోకి ఏ ఏ ఆటగాడు కావాలో తీసుకుంటున్నారు. అయితే బెస్ట్ టీం, బెస్ట్ ప్లేయర్లు అందుబాటులో ఉన్నంత మాత్రాన విజయాలు సాధిస్తారని గ్యారంటీ లేదు. డేటాను బట్టి మంచి ఆటగాడిని దక్కించుకోవచ్చు. కానీ అతడు ఈ ఏడాది దారుణంగా ఆడవచ్చు కూడా. క్రికెటే కాదు, ఏ ఆటలో చూసుకున్నా ఆటగాళ్లకు బ్యాడ్ డే అనేది ఉంటుంది. ముందు అది అర్థం చేసుకోవాలని, గేమ్ తో పాటు ఆటగాళ్లను అర్థం చేసుకోవాలని రాహుల్ చెప్పాడు. కేఎల్ రాహుల్ కామెంట్స్ విన్న నెటిజన్స్ గత ఐపీఎల్ లో జరిగిన ఓ ఘటనను గుర్తు చేసుకున్నారు. ఓ మ్యాచ్ లో లక్నో ఓడిపోవడంతో ఆ ఫ్రాంచైజీ ఓనర్ సంజీవ్ గోయంకా గ్రౌండ్ లో అందరూ చూస్తుండగానే ఆ టీం కెప్టెన్ రాహుల్ పై సీరియస్ అయ్యాడు. ఇది అప్పట్లో చర్చనీయాంశంగా మారింది. ఆటల్లో గెలుపు ఓటములు సహజం. ఏదైనా ఉంటే డ్రెస్సింగ్ రూమ్ లో మాట్లాడుకోక అందరి ముందు కెప్టెన్ ను, అందులోనూ టీమిండియాకు ఆడే ప్లేయర్ ను ఇలా తిట్టడం కరెక్ట్ కాదంటూ అందరూ గోయంకను విమర్శించారు. దీంతో రాహుల్ వ్యాఖ్యలు చూస్తే ఆయన్నే టార్గెట్ చేసుకుని అన్నట్లుగా అనిపిస్తుంది. దీంతో రాహుల్ లక్నోను వీడడం ఖాయమైపోయింది. అలాగే మెగా ఆక్షన్లో అతన్ని కొనుగోలు చేసేందుకు ఫ్రాంచైజీలు పోటీ పడే అవకాశం ఉంది.